గోవిందా, అందమైన నీ పాదములకు వందనాలు చేతు.
సుఖీభవ, నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లవమ్మా చెల్లెలా.
లే. ఏం సౌండ్ అన్నయ్యా?
మో ఉరుముతాంది, భారీగా ఉందంటే ఈ రోజు నుంచి వాన.
నువ్వు కాదా?
ఆహా, భారీలో కూడా అతి భారీ వర్షాలు, మోస్తు వర్షాలతో వస్తుందమ్మా.
లే. సౌండ్ ఎక్కడ వస్తుందన్నయ్యా?
అంటే ఇట్లా ఎగబడి వస్తుందమ్మా, బంగాళాఖాతంలో ఇది ఏర్పడిందంట.
ఏంది?
మసాలా దోశలు ఇవన్నీ అందుకు.
పెట్టు చల్లేవా? మసాలా దోశ పెట్టు చల్లా.
వద్దులే, ఎట్లా జరిగేది అట్లా జరగనే.
మసాలా దోశ చూడా.
లే.
పెట్టు చల్లేవా?
వద్దు నాయనా. అమ్మా చెల్లెలా.
అన్నయ్యా.
మా వద్దకు వచ్చిన కారణములేమిటి తల్లి?
అన్నగారు.
ఏమ్మా?
పాల్గొండలో పని పాటలైనా నాకు దగ్గర ఏంది అది?
అవును. ఆంచి ప్యాకెట్లే.
అంచు కూడా వేస్తావు నువ్వు.
చెప్పమ్మా. అమ్మా చెల్లెలా.
పని పాటలు తెలపండి అన్నయ్యా.
పరిపరి విధముగా చెప్పినా అనుకున్నావు కనుక.
ఏం సౌండ్ అన్నయ్యా?
ఆ సౌండ్ అట్లా వినకూడదమ్మా, మంచిది కాదు.
ఆ?
మళ్ళీ అట్లా మంచి అది సౌండ్ ఎట్లాడిదంటే అది మళ్ళీ చెప్తాలే. పాల్గొండపురి పట్నమున
అబ్బా.
అబ్బాలే దెబ్బలు అక్కడ మళ్ళుకో, ఏంది నాకల్లా చూడబట్టింది అక్కడ మళ్ళుకో. అలాగే తెలుపుతాను వాళ్ళకించు తల్లి.
తెలపండి అన్నయ్యా.
అమ్మ వినువేనా ముద్దు చెల్లులా చెల్లెల చిన్నమ్మ నీవు. నాది మాటలు ఆలకించవా నా ముద్దు చెల్లెలా నీవు.
అవునన్నయ్యా.
ఆరు మందియు అన్నగారు నీకే ఉన్నారు తల్లి.
అవునన్నయ్యా.
ఆరు మంది మీ వదిన గారు నీకే ఉన్నారే తల్లి. కదిరి దేవుని వరమున్న తల్లి నీవు పుట్టినావే మాకు.
అవునన్నయ్యా.
ఏడంతస్తుల అద్దాల మేడలు ఎత్తుగా కట్టాము తల్లి.
అవునన్నయ్యా.
తాలాయు మేడల తల్లి కరువు ఎలా నీకు.
అవునన్నయ్యా.
అమ్మ చెల్లెల, 6 మంది మీ అన్నగారు ఉండగా.
అన్నయ్యా. అవునన్నయ్యా. ఏం తెచ్చినావన్నయ్యా ఈ ప్రకారం ఇస్తున్నావు సౌండ్?
తినిండేదిగా తల్లి పొరపాటు, నేను పుట్టిన నక్షత్రం సరిలేదు.
ఆ, ఆ,
ఆ భగవంతుడు నా తలరాత సకరంగా రాసిండ్లా.
అవునులే.
వాళ్తాన పరకెట్లు వాళ్తాన తన్నులు తినేటట్టు రాసినాడు.
ఆ,
ఎన్ని గచ్చి మాటలు చెప్పినా జనాలు నమ్మరు.
ఆ,
ఎట్లా జరిగేది
అబ్బా.
అబ్బాల దెబ్బల ఎట్లా జరిగేది అట్లా జరగని అక్కడ మలుకో తల్లి. 6 మంది మీ వదిన గారు ఉండగా 7 అంతస్తుల అద్దాల మేడలు ఎచ్చుగా కట్టించాము.
అవునన్నయ్యా. అలాగే.
ఆ అద్దాల మేడలోనే
సౌండ్ ఇక్కడ వస్తుందన్నయ్యా.
ఉరిమితే సౌండే వచ్చే తల్లి, సౌందర్య రాదు.
ఆ,
నీ మగాని సౌందర్య గల్లేంపా ఎప్పుడు పోతావో?
నేనే మంచికి వెళ్ళిపోతా. బొమ్మ హెలికాప్టర్ ఒకటి తీసుకొని దాని కింద లక్ష్మీ బొమ్మ ఒకటి పెట్టి ప్యాట్ మని పేలు తెచ్చిపోతా తల్లి.
ఆ. అట్లా కూడా చచ్చిపోతారా?
ఓ ఎంతోమంది మొన్న 10 ఎలకలు చంపేసిన బొక్కలో పెట్టి.
ఆహా.
ఏం నాకు తెలివిలేను కాదు. ఒక పెట్టినారా తిన్నావా అమ్మ చెల్లెలా?
ఆ, ఆ. అయ్యా, కాయలే కాయల పడిపోతున్నావు ఎలా?
ఎందుకు తల్లి నీకు పని పాటలు చెప్పినావా? పరిపరి విధముగా చెప్పినావనుకున్నావు కనుక నీకు పని పాటలు తెలుపుతాను, ఆలకించు తల్లి.
తెలపండి అన్నయ్యా.
చెల్లెమ్మ చెల్లెమ్మ నా ముద్దు చెల్లి, చెల్లెమ్మ నాది మాటలు ఆలకించావా? తండ్రివైన చిన్న కిరీటమ్మ చెల్లెమ్మ ఉత్తర దేశము తాను పోయాడు చెల్లెమ్మ. ఉత్తర దేశము తాను పోయాడు చెల్లెమ్మ, చిత్తు జొన్నాలు తెచ్చి ఉన్నాడు చెల్లెమ్మ.
అవునన్నయ్యా.
నల్లరేగడ భూమి చెంతాన చెల్లెమ్మ 7 ఎకరాల పొలము దున్నాము చెల్లెమ్మ. నల్లరేగడ భూమి చెంతాన చెల్లెమ్మ దున్న ఫలితాము పంట పెట్టాము చెల్లెమ్మ. వద్దన్నది దాదులతోన చెలియలతోన చెల్లెమ్మ జొన్న చేనికి.
నువ్వే కదా?
అమ్మ చెల్లెలా.
అన్నయ్య.
మన తండ్రి వైన చిన్నాగిరెడ్డి.
చిన్నాగిరెడ్డి.
ఆ ఉత్తర దేశం బయలుదేరిపోయి చిత్తతో నెలదెచ్చి ఊరికి
తెచ్చి. ఈ రోగానికి ఆడను చూపించుకోకూడదన్నయ్య నువ్వు?
చూపించుకునే మా మొన్న హాస్పిటల్లో 10 మంది డాక్టర్లు చచ్చిపోయినారు.
డాక్టర్లే?
నలుగురు కోమాలోకి వెళ్ళిపోయినారు.
అయ్యయ్యో.
వాళ్ళు బతికితే రోజు డ్రామాకు రాచ్చు. వాళ్ళు చచ్చిపోయినారా జీవితాంతరం జైలు పాలే తల్లి నేను.